ఎవరు వచ్చారు? చిట్టు నాన్న వచ్చిండా? దగ్గర కూర్చొని ఎవరిని రానివ్వా? మా పిల్లని రానివ్వా నువ్వా? పొట్టిదానా? మంచిగా తండ్రి కూతుళ్ళు ఇక్కడే సెటిల్ అయ్యారు. ఎంత హాయి చూడు వీళ్ళకి, ఎంత సుఖమో. నేనేమో కింద పడుకోవాలి, కింద కూర్చోవాలి. ఏమో హ్యాపీగా సోఫాల మీద వండుకుంటాయి. స్పేయింగ్ చేయించా కథం ఇద్దరికి. ఇవి మా వీధి పిల్లలండి. కథం ఇంకా వెళ్ళట్లేదు. ఇంకా నేనా ఎల్ల ఎంత మా పిల్లల్నే బెదిరిస్తున్నాయి వచ్చి. ఎంత బయటికి పంపించినా కూడా పోవట్లేదు. నేనంత బలవంతం కూడా పెట్టే రకాన్ని కాదు. చూసారా మా జిన్ని ఇది. మా జిన్ని దీన్ని తెక్కొట్టేస్తుంది, ఎల్లగొట్టినా కూడా మా జిన్ని మీదనే బెదిరించేసి ఇంట్లో సెటిల్ అయిపోయింది ఇది. ఇది మా జిన్ని అండి. మా జిన్నిని బెదిరించేస్తున్నాయి ఇది, అది బుడ్డది. నేను లేని చూసి కొట్టేస్తుంది మా జిన్ని. నా ముందు శుద్ధపూసలాగా ఏం మెరగనట్టు కూర్చుంటుంది.